ఫ్రెండ్స్, ఇవాళ శుక్రవారం కదా, పూజ చేశాను ఫ్రెండ్స్ పొద్దున్నే. మీకు ప్రసాదం ఏం లేదని బెల్లం ఎక్కువ పెట్టాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పువ్వులు వేసాయి. తాబేలు ఫ్రెండ్స్, విష్ణుమూర్తి అంటారు కదా, అందుకని అక్కడ పెట్టాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ శుక్రవారం అని పూజ చేసాము ఫ్రెండ్స్. ఇదిగోండి అమ్మవారు, శివుడు, పార్వతి, వినాయకుడు, అరే మొత్తం ఒక చోట పెట్టి వెంకటేశ్వర స్వామి కింద హైదరాబాద్లో ఇది పెద్దమ్మ తల్లి అంటారు కదా, జూబ్లీహిల్స్లో దగ్గర తల్లిది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ చిన్నది తెచ్చాము ఫ్రెండ్స్. ఇదిగోండి దగ్గరగా చూపిస్తాం మీకు. అదిగోండి అమ్మవారు. చిన్న పటం తెచ్చి తీసుకున్నా నేను, గుర్తుగా ఉంటుందని. మొన్న సికింద్రాబాదు ఫస్ట్ రోజు బోనాలు అప్పుడు వెళ్ళాం, కానీ తర్వాత రోజు వెళ్తాకి ఈయనకి డ్యూటీ ఉండడం అలా కుదరలేదు ఫ్రెండ్స్, అందుకనే వెళ్ళలేకపోయాం. లేదంటే ఆ రోజు తీసేదాన్ని. పోయిన సంవత్సరం వెళ్ళాం కానీ జాతరలాగా జరుగుద్దంట. పోయిన సంవత్సరం వెళ్ళాం కానీ ఈ సంవత్సరం వెళ్ళడం కుదరలేదు ఫ్రెండ్స్, అందుకనే వెళ్ళలేదు. బోనం రోజు వెళ్ళాం కానీ బాగా చెప్పే కదా, బాగా లైన్ ఉందని చెప్పి నేను వాటికి వెళ్ళలేదు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇలా అంటే నాకు కనబడవు కదా పైన, అందుకని ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే అన్నీ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.